Atmaanubhavaalu echoes of the soul అనే ఈ పుస్తకాన్ని రచించింది ఎకో బోడెన్ గారు. దీనిని తెలుగులోకి అనువదించినది వాడపల్లి శిరీష శ్రీరామ్ గారు. ఈ 16వ భాగంలో 5వ అధ్యాయమైన మరణం ఆత్మ పరిపక్వత కంటిన్యూ చేద్దాం. నాకు నచ్చినట్లు నన్ను చేయనివ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన నాకు చాలా ముఖ్యమైనది. మార్క్ అనే ఒకానొక 30 ఏళ్ల యువకుడు బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నాడు. తన రోగం చివరి దశలో ఉండడం వల్ల అతడు నా దగ్గరకు రాలేడని, నన్నే తన దగ్గరకు వచ్చి స్వస్థతపరచమని అతని భార్య కోరింది. ఆమె చెప్పిన మాటల్లో అతడు చాలా కాలంగా మరణం విషయంలో ఊగిసలాడుతున్నట్లుగా అనిపించింది. ఆమె నన్ను అతని ఆత్మతో మాట్లాడి తనకు మంచి జరగడానికి ఏం చేయాలో కనుక్కోమంది. మార్క్ చనిపోవడానికి ముందు 2 సార్లు అతనిని కలిశాను. తనని స్వస్థతపరుస్తున్న ప్రతిసారి అతని ఆత్మ నాతో మాట్లాడింది. నేను అతని ఆత్మ మాట్లాడిందంతా అతని భార్యకు వ్రాసి ఇచ్చాను. ఆమె గొప్ప మనసుతో ఈ విషయాలను మీతో పంచుకోవడానికి ఒప్పుకున్నారు. ఆత్మ చెప్పిన సమాచారం మొత్తం మీకు చెప్పదలిచాను. తద్వారా మరణ సమయంలో ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్లే విధానాన్ని మీరు తెలుసుకుంటారు. మార్చి 16, 1995. నేను శరీరం విడిచి ఆత్మలోకానికి చేరుకున్నాక అక్కడి జీవన విధానం నచ్చకపోతే, నా భార్య కుటుంబము లేకుండా నా జీవితం అక్కడ ఎలా ఉండబోతోంది? ముందు నేనే ఎందుకు వెళ్ళాలి? నాకేం జరుగుతోంది? ఇలా జరగకూడదు. నాది చాలా చిన్న వయస్సు. నా శరీరం చాలా బలిష్టమైనది. నాకు చనిపోవాలని లేదు. ఒకవేళ నేను మరణించే సమయం ఇది కాకపోతే, తీరా నేను శరీరం విడిచి వెళ్ళాక నేను తప్పు చేశానని నాకు అనిపిస్తే, నాకున్న ట్యూమర్ తగ్గిపోయి నా శరీరం తిరిగి శక్తిని పుంజుకుంటే, నేను తనను స్వస్థతపరచడం వల్ల తాను మరణానికి చేరువవుతాడేమోనని అడిగాడు. నేను కాదని చెప్పాను. అతను దేనికోసం ఎదురుచూస్తున్నాడో తెలియజేయమని అతని ఆత్మను కోరాను. కాని అతడికి నిర్ణయం తీసుకోవడం ఇష్టం లేదన్నాడు. తన శరీరం పూర్తి నిర్జీవమయ్యేదాకా తన జీవితాన్ని వదులుకోనన్నాడు. నేను అతడికి ఎలా సహాయపడగలనో అడిగాను. అతనికి ఎటువంటి సహాయమూ అవసరం లేదన్నాడు. అతను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రోగాన్ని తగ్గించుకోవాలన్నాడు. కానీ ఇటువంటి రోగం తగ్గించుకోవడానికి చాలా సమయం పడుతుందని కూడా చెప్పాడు. తనకి తొందరపడడం ఇష్టం లేదన్నాడు. అతడు ఎంత సమయం పట్టినా నిదానంగా నయం చేసుకుంటానని భార్యకు చెప్పాడు. ఆమె చేసేది చెయ్యమని, ఎప్పుడూ తన మంచం పక్కన కూర్చొని అదే ఆలోచించవద్దని చెప్పాడు. తన భార్యకు, తన కుటుంబానికి చెప్పాలనుకున్నదంతా చెప్పేశానన్నాడు. ఇప్పుడు తనతోనూ తనలోని భయంతోనూ తానే అంతరంగ పోరాటం చేస్తున్నాను అన్నాడు.
ఇలా ఒంటరిగా మరణం గురించి నిర్ణయానికి రావటం, దానిపైన నిలబడడం చాలా కష్టమని తన భార్యకు తెలియజేయమన్నాడు. అందుచేతనే తన శరీరం పూర్తిగా క్షీణించేదాకా ఎదురుచూసి జీవితంపైన పూర్తిగా ఆశ నశించిన తరువాత శరీరాన్ని విడిచిపెడతాను అన్నాడు. వాళ్లకు సమయం దొరికినప్పుడు తన దగ్గరకు వస్తూ ఉండమని తన వాళ్లకు చెప్పమన్నాడు. తాను అంతర్మదనానికి గురి అవుతున్నానని, తాను చేస్తున్న దానిపైనే పూర్తిగా తన దృష్టిని కేంద్రీకరించడం వల్ల సంఘటన నుంచి బయటికి రాలేకపోతున్నానని, తనకు చాలా భయం వేస్తోందని, కానీ ఆ భయాన్ని తప్పకుండా అధిగమిస్తానని చెప్పాడు. తన భార్యకు సమాచారం అందజేసినందుకు నాకు కృతజ్ఞతలు తెలిపాడు. నేను నల్లని జుట్టు కలిగిన ఒక యుక్త వయస్కుడు మార్క్ కోసం ఆత్మలోక ద్వారం దగ్గర ఎదురుచూడడం గమనించాను. అతని పేరు చాలయస్యో చార్లియో. తరువాత మార్కు భార్య తన మామగారి పేరు చార్లీ అని, తనకు జుట్టు ముందు నల్లగా ఉండేదని చెప్పింది. 3 వారాల తరువాత మార్క్ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొనడానికి, ఆమె నుంచి ఏదైనా సహాయం అవసరమేమో కనుక్కోవడానికి నన్ను రమ్మని పిలిచింది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అతని ఆత్మతో నా రెండవ సంభాషణ. ఏప్రిల్ 6, 1995. మార్క్ తన శరీరాన్ని విడిచి వెళ్లే సమయం దగ్గర పడే కొద్దీ తనలో భయం పెరిగిపోయింది. అతడికి ఆత్మలోకంలో అతని కొత్త జీవితం గురించి నచ్చచెప్పటానికి ఎన్నో ఆత్మలు వచ్చాయి. తన తాతయ్య మాత్రం తరచూ వస్తూ పోతూ ఉండేవాడు. అతనికి ఏదో ఒకనాడు శరీరాన్ని విడిచి వెళ్లాలని తెలుసు. అది సహజంగానే జరుగుతుంది. తాను ఉండబోనన్న విషయం కూడా తనకు తెలుసు. తాను శరీరంలో ఉన్నంత వరకు తాను చెప్పాలనుకున్నదంతా చెప్తూనే ఉంటానన్నాడు. అందరికీ తాను ఎదుర్కొంటున్న సందిగ్ధ పరిస్థితి గురించి తెలియచేయటం ఎంతో అవసరమని చెప్పాడు. ఇంకా అతనికి తన తుదిశ్వాస అన్నా, చివరి వీడ్కోలు అన్నా చాలా భయం వేస్తుందని చెప్పాడు. అతను ఇలా మాట్లాడుతున్నంతకాలం బ్రతికి ఉన్న అనుభూతిని పొందుతానని చెప్పాడు. నేను మార్కును మొదటిసారి చూసినప్పుడు వెండితీగ తన శరీరాన్ని అంటిపెట్టుకునే ఉంది. కానీ రెండవసారి వచ్చినప్పుడు పూర్తిగా వేరవుతున్నట్లు కనబడింది. అంటే అతను త్వరలోనే శరీరాన్ని విడిచి వెళ్ళబోతున్నాడని, అది కూడా ఆకస్మికంగా జరగబోతుందని అర్థం. వెండితీగ చాలా తక్కువ భాగం శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండడానికి కారణం ఎక్కడో ఒక మూల తన మనస్సులో తన భార్య మీద, పిల్లల మీద ఉన్న ప్రేమే కారణమని, అదే ఇంకా తనను బ్రతికిస్తోందని చెప్పాడు.
మొదటిసారికి రెండవసారికి అతని భావనలలో అంత వ్యత్యాసం ఉంది. అతనిలో భయం కన్నా ప్రశాంతత ఎక్కువ కనబడింది. తనకు తానుగా చాలా వరకు మరణాన్ని అంగీకరించాడు. కాని తన ఆలోచనలు తనను రెండు లోకాల మధ్య నిలిపివేశాయి. సంతోషకరమైన విషయం ఏమిటంటే, తన కుటుంబ సభ్యులలో చనిపోయిన చాలామంది దేవదూతలు తనకు ఈ విషయంలో ఎంతో సహకరించారు. అతనికి ఇంకా కొంత సమయం కావాలని చెప్పడం వల్ల వారు ఇతనిని ఏమాత్రం తొందర పెట్టలేదు. కేవలం వారు చేయగలిగిన సహాయం చేస్తూ ఉన్నారు. అతనికి సహకరించడం వారికి చాలా గొప్పగా అనిపించింది. అతడి ఆత్మ సంఘర్షణ పూర్తి కావస్తున్నందుకు ఆనందంగా ఉందని చెప్పారు. వారిలో ఒకానొక దేవదూత ఇతనికి మరణ విధానం పట్ల పూర్తి అవగాహన కలిగించిందని చెప్పాడు. అందులో ఒక ఆత్మ మార్కు కూడా తనలాగే చాలా మొండివాడని నాతో అంది. నేను చివరి సెషన్ పూర్తి చేసే సమయానికి అతని ఆత్మ ఆత్మలోక ద్వారం దగ్గర నిలబడి ఇక్కడ తన మంచం వైపుకు చూస్తోంది. అతని ఆత్మకు అన్ని విషయాలు తేటతెల్లమైనట్లు అనిపించింది. నా వంక చూసి నవ్వి అంతా అనుకున్నట్లే జరుగుతుందని హామీ ఇచ్చింది. తన ఆత్మ చాలా ప్రశాంతంగా ఉంది. అతను శనివారం గురించి ఆలోచిస్తున్నట్లుగా అనిపించింది. కానీ నాకేమీ చెప్పలేదు. 2 వారాల తరువాత శనివారం నాడు అతడు మరణించాడు. భూమిని విడిచి వెళ్లే ఆత్మలు, సంశయించే ఆత్మలు. ఆత్మలు మరణానంతరము వాటి ఇష్టానుసారం కావాలి అంటే ఆత్మలోకానికి వెళ్ళిపోనూ వచ్చు, లేదా ఈ భూమిపైన ఉండను వచ్చు. కొన్నిసార్లు మరణానికి ముందే ఆ ఆత్మ శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇలా నా తల్లి యొక్క స్నేహితుడు జెర్రీ విషయంలో జరిగింది. అతను కారు ప్రమాదంలో చనిపోయాడు. చనిపోయాక మరుసటి రోజు ఆయన ఆత్మ నా దగ్గరకు వచ్చి కారు నడుపుతున్నప్పుడు ప్రమాదం జరగడానికి ముందు అకస్మాత్తుగా తనకు అంతా చీకటైపోయిందని, తాగినట్లుగా అనిపించిందని చెప్పాడు. అతడు కారు యొక్క ప్రమాద శబ్దం వినడానికి ముందే పెద్ద వెలుతురు కనబడిందని చెప్పాడు. ఇంకొక స్నేహితుడు తీవ్రమైన గుండెపోటుతో చనిపోయిన తరువాత కూడా తన శరీరంలోనికి తిరిగి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. అతనికి పక్కనే ఉన్న ఇద్దరు దేవదూతలు తాను శరీరంలోనికి తిరిగి ప్రవేశించలేడని, తన గుండె పగిలిపోయిందని చెప్పారు. తన మరణాన్ని అతడు అంగీకరించకపోవడం వల్ల వెళ్లిపోవలసిన సమయం అయినప్పటికీ అక్కడే ఉండడం వల్ల అతనికి దేవదూతల సహాయం అవసరమయ్యింది. ఎప్పుడైతే ఒక వ్యక్తి భయంకరమైన సంఘటనలు అంటే ఉదాహరణకు కారు లేదా విమాన ప్రమాదంలో చనిపోతాడో అతని ఆత్మ ఆ సంఘటన జరగడానికి ముందే శరీరం నుంచి బయటకు వచ్చేస్తుందని నా గైడ్స్ నాకు బోధించారు. అటువంటి మరణాలలో శారీరక బాధను అనుభవించవలసిన అవసరం లేదని చెప్పారు. ఇదివరకంతా అది నిజమేనని అనుకునేదాన్ని. కానీ ఇటీవల నేను చూసిన సంఘటన నాకు భిన్నమైన పాఠాన్ని నేర్పింది. నేను చెప్పబోయే విషయము తాను చనిపోవటం ఇష్టం లేని కారణంగా బ్రతికి ఉండగానే తనకు తానుగా నరకాన్ని అనుభవించవలసి వచ్చిన ఒక వ్యక్తి కథ.
ఈ సంఘటన ఒకరోజు రాత్రి తరగతిలో నేను మరణం గురించి చెప్పినప్పుడు జరిగింది. నేను శవపరీక్ష సమయంలో మృతదేహం పక్కన ఉండి అక్కడ ఆ దేహం యొక్క ఆత్మ ఉంటుందేమో చూడాలని కుతూహలపడుతూ ఉండేదాన్ని. నా ఒకానొక శిష్యురాలు లీసా శవపరీక్ష చేయబోతోందని తన పనిని చూడడానికి రమ్మని పిలిచింది. మేమిద్దరము చాలాసార్లు కలవడానికి ప్రయత్నించాం, కానీ కుదరలేదు. ఒకనాడు తాను పనిచేస్తున్న ఆసుపత్రిలో మేమిద్దరము ఆకస్మికంగా కలిశాం. ప్రస్తుతానికి పరీక్షించడానికి శవాలేమీ లేవు, కానీ నాకు ఇష్టమైన మృతదేహాలను భద్రపరిచే చోటుకు తీసుకుని వెళతానని, అక్కడ ఎటువంటి తరంగాలు ఉన్నాయో పరీక్షించమని అడిగింది. అక్కడ ప్రేతాత్మలు ఉంటాయేమో చూడాలని కుతూహలంగా ఉందని చెప్పింది. ఆ అనుభూతి మా ఇద్దరికీ చాలా ఆశ్చర్యకరంగా మారింది. మార్చురీకి వెళుతున్న దారిలో తాను ఇటీవల పారాచూట్ విడుదల కాకపోవడం వల్ల మరణించిన వ్యక్తి శవం పైన పరీక్ష జరిపినట్లు చెప్పింది. ఆ ప్రమాదం కారణంగా అతని శరీరం లెక్కలేనన్ని ముక్కలైపోయిందని, ఆ శరీరం మొత్తము తిరిగి సరిగ్గా పెట్టి శవపరీక్ష జరపడానికి చాలా కష్టపడ్డానని చెప్పింది. ఇన్సూరెన్స్ వాళ్ళు అతడు పైనుంచి పడిపోవడం వల్ల చనిపోయాడా లేక గుండెపోటుతో చనిపోయాడో చెప్పమని కోరారు. ఆ పరీక్ష బట్టి అతని కుటుంబానికి ఇచ్చే ఇన్సూరెన్స్ మారుతుందని చెప్పారు. నా లోపల ప్రశ్నల ప్రవాహం మొదలయ్యింది. అతడు అలా ఎందుకు చనిపోయాడు? అతనికి అలా జరుగుతోందని ముందుగానే తెలిసిందా? అతడు నేల మీద పడ్డప్పుడు ఎరుకతోనే ఉన్నాడా, లేక ఆ ఆత్మ అంతకు ముందే శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిందా? అతడికి ప్రమాదం జరిగినప్పుడు ఆ ఆత్మ ఆ చుట్టుపక్కల లేదనుకున్నాను, కాని అది తప్పని తేలింది. నేను మార్చిరీలోకి వెళ్ళగానే అక్కడ ఆత్మలు ఏమైనా ఉన్నాయేమోనని చూశాను. కాని అక్కడ ఉన్నట్లు అనుభూతి చెందలేదు. శవపరీక్ష జరిపే గదిలోకి ప్రవేశించాం. వెంటనే భయంకరమైన దుష్ప్రభావితమైన శక్తి ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టిన నల్లని సంచి చుట్టూ అలుముకుంటున్నట్లు అనుభూతి చెందాను. లీసాని సంచి గురించి అడగగా ఆ సంచిలో పారాచూట్లోని వ్యక్తి బట్టల ముక్కలు ఉన్నాయని చెప్పింది. ఒక్క నిమిషం తరువాత ఇంతకు ముందు ఎప్పుడూ ఎరుగనంత అతి తీవ్రమైన భయభ్రాంతులకు గురయ్యాను. వెంటనే గది నుండి బయటకు వచ్చేశాను. లీసాకు నేను అనుభవించిన భయం గురించి చెప్పిన తరువాత అతని పారాచూట్ జంప్ షూట్ మీద తరంగాలను పరీక్షించాలనుకుంటున్నానేమోనని అడిగింది. అవి ఫ్రిడ్జ్లో భద్రపరచబడ్డాయని చెప్పింది. ఆమె వాటిని గది నుంచి బయటకు తీసుకురాబోతుండగానే నేను మళ్లీ రెట్టింపు భయభ్రాంతులకు లోనయ్యాను. శ్వాస తీసుకోవడం కూడా కష్టమయ్యింది. అకస్మాత్తుగా నేను అతనిలా అయిపోయినట్లనిపించింది. అతని కళ్లతో జరిగిందంతా చూడగలిగాను. తన మరణ సమయంలో అతను బతికే ఉన్నాడు. నేను దివ్యదృష్టితో వీక్షించిందంతా పొల్లుపోకుండా లీసాకు చెప్పాను. అతను పడిపోతున్నంతసేపు పారాచూట్ను తెరవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అతనికి శిక్షకుడు చెప్పిందంతా గుర్తుంది. కాని అతను అతను చెప్పిన దానికంటే మెరుగైన మార్గం తనకే తెలుసునన్న భ్రమలో ఉన్నాడు. అతడు తనకు తెలిసిన రీతిలోనే పారాచూట్ని తెరవడానికి ప్రయత్నించి చనిపోయాడు. కానీ అక్కడతో ఆగలేదు. పారాచూట్ని తెరవడానికి తనదే సరైన విధానం కనుక తన మరణాన్ని తాను ఒప్పుకోలేదు. పోలీసులు అతని శరీర భాగాలు వెతకడానికి గంటలు పట్టింది. అంతేకాక వారు వెతుకుతున్నంతసేపు తన ఆత్మ వారందరినీ పరీక్షిస్తూనే ఉంది. ఒకవేళ పోలీసులు తన శరీర భాగాలన్నింటినీ సరిగ్గా వెతికి పెడితే శవపరీక్షకులు ఆ శరీర భాగాలను జతచేసినప్పుడు అతడు తిరిగి ఆ శరీరంలోనికి ప్రవేశించాలనుకుంటున్నాడు. ఒక ముఖ్యమైన శరీర భాగం కనపడకుండా పోయిందని నాకు తేటతెల్లమైంది. ఆత్మ ఆ భాగం కోసం ఘటనా స్థలం దగ్గరే నించుని వెతుకుతోంది. అతని ఆత్మ అజ్ఞానంతో ఒకవేళ ఆ భాగం దొరికితే తిరిగి దానిని శరీరంలోనికి జతపరిస్తే తప్పకుండా తన శరీరంలోనికి ప్రవేశించగలడన్న ప్రగాఢ నమ్మకంతో ఉన్నాడు. నేను ఆతురతతో అతని శరీరంలోని ముఖ్యమైన భాగం కనపడకుండా పోయిందేమోనని లీసాని అడుగగా అవునని సమాధానమిచ్చింది. కానీ ఆ భాగం ఏమిటని నేను అడగలేదు, ఆమె కూడా చెప్పలేదు. ఆ భాగం విషయమై ఆమెకు ఇతర శవపరీక్షకుల మీద నా అనుమానం ఉన్నట్లు చెప్పింది. ఆమె అతని శరీరాన్ని పరీక్షిస్తున్నంతసేపు అతని ఆత్మ తన శరీర భాగాన్ని అమర్చమని ఆమెను ప్రభావితం చేస్తూనే ఉంది. శరీర భాగాలన్నీ సరిగ్గా అమర్చబడితే తాను శరీరంలోనికి ప్రవేశించగలడని నమ్ముతున్నాడు. అతడు తన మరణాన్ని ఏమాత్రమూ ఒప్పుకోలేదు. అతనికి మరణం పట్ల ఉన్న తీవ్రమైన ఆలోచనలు చూసి ఆశ్చర్యపోయాను. అతను మరణాన్ని ఒప్పుకోనందువలన తాను చనిపోలేదని బలంగా నమ్ముతున్నాడు. నేను ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న ఆత్మలను చాలానే చూశాను. మనం బ్రతికి ఉన్నప్పుడు ఎలా ఉంటామో చనిపోయాక కూడా అలాగే ఉంటాం. పారాచూటర్ భార్య అతడు చాలా మొండి మనిషని, తనకు నచ్చినట్లే పనులు చేస్తుంటాడని నా స్నేహితురాలికి చెప్పింది. ఆ మొండితనమే తన ప్రాణాలు తీయడమే కాక తన మరణాన్ని అతి భయంకరంగా మార్చివేసింది. ఆ వ్యక్తి ఇటువంటి భయంకరమైన మరణాన్ని ఎందుకు అనుభవించాల్సి వచ్చిందని నా మార్గదర్శక ఆత్మను అడిగాను. ఆ ప్రమాదం జరుగుతున్నప్పుడు జరిగేది జరుగుతుందని వదిలేసి తన శరీరాన్ని విడిచిపెట్టే అవకాశం అతనికి ఉంది. కిందకు పడుతున్నప్పుడు బాధ అనుభవించాల్సిన పనిలేదు. అంతేకాక తన ఆత్మ భౌతిక మరణాన్ని ఏమాత్రమూ ఒప్పుకోవడం లేదని, ఆ శరీరంతో ఈ భూమి మీద జీవనం అశాశ్వతం అని అతనికి తెలియజేయమని చెప్పారు. నేను ప్రతిరోజు అతని పేరును బెగ్గరగా పిలుస్తూ అతడు శరీరాన్ని విడిచాడని, మరణాన్ని ఒప్పుకోమని, ఒక తెల్లని వెలుగు కోసం చూసి అందులోకి వెళ్ళిపోమని చెప్పసాగాను. నేను క్రిందటి నెల అతని ఆత్మ ఆత్మలోకానికి చేరినట్లు అనుభూతి చెందాను. తన ఆత్మ భౌతిక మరణాన్ని ఒప్పుకున్నందుకు ఆనందంగా అనిపించినా అతడు తన మరణం పట్ల చాలా విచారిస్తున్నట్లు నాకు తెలిసింది.
ఆత్మహత్య. మానవుడు తనకి కలిగిన బాధ నుంచి బలవంతంగా తప్పించుకోవడానికి ఆత్మహత్య చేసుకుంటాడు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే అది బాధని మరింత తీవ్రంగా మారుస్తుంది. ఆత్మహత్య చేసుకున్న చాలా మందికి నేను సైకిక్ రీడింగ్ చేశాను. 98% మంది వారు తాము చేసిన పనికి చాలా పశ్చాత్తాపపడ్డారు. అందులో కొన్ని ఆత్మలు ఆత్మలోకానికి వెళ్లకుండా ఇక్కడే తిరుగుతూ వేరొక శరీరం దొరుకుతుందేమో దానిని వశపరుచుకోవడానికి ప్రయత్నిస్తుంటాయి. ఇంకొన్ని ఆత్మలు తమకు తగిన ఆత్మలోకపు తలానికి చేరిపోయాక తాము చేసుకున్న ఆత్మహత్యకు ఎంతో నిరాశ నిస్పృహలను ఎదుర్కొంటాయి. అవి ఆత్మలోకంలో ఆసుపత్రి లాంటి చోటు ఉండి తమ శరీరాన్ని నాశనం చేయడానికి వాడిన మత్తు పదార్థాల నుంచి కోలుకునే ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ అవి ఇక్కడ ఆత్మల సహాయం కోరినట్లయితే తమ కుటుంబాలకు తమకు ఇలా నష్టం జరిగి ఉండేది కాదని భావిస్తాయి. వాటికి అవి కలిగించుకున్న బాధ నుంచి తిరిగి కోలుకోవాల్సి రావటం వల్ల తాము ఎంత తెలివి తక్కువ పని చేశాయో వాటికి అర్థమవుతుంది. అంతేకాక తమ కుటుంబానికి ఎంత బాధ మిగిల్చాయో తెలుసుకుంటాయి. ధన్యవాదాలు మాస్టర్స్. 5వ అధ్యాయమైన మరణం ఆత్మ పరిపక్వతలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.